ఫార్చ్యూన్ రాయల్ సిటీ వెంచర్ రెసిడెన్షియల్ ఓపెన్ ప్లాట్స్ వెంచర్ బ్రోచర్ లాంచింగ్ కార్యక్రమం అశోక్ ప్రాజెక్ట్ ఎండి అశోక్ చేతుల మీదుగా చేశారు, పామర్రు నుండి చల్లపల్లి రోడ్లో కిలోమీటర్ దూరంలో ఈ వెంచర్ ఉన్నది, ఓపెన్ ప్లాట్ వెంచర్లో ఈ లాంచింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ పామర్రు నుండి చల్లపల్లి రోడ్డు కిలోమీటర్ దూరంలో రెసిడెన్షియల్ మధ్యలో ఓపెన్ ప్లాట్స్ వేయడం జరిగిందని తెలిపారు, కస్టమర్లకు అందుబాటు ధరలో వెంచర్ ఉందని అన్నారు, ఇప్పటికే 10 వెంచర్లను విజయవంతంగా పూర్తి చేసుకుని 11వ వెంచర్ వేస్తున్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు, రాష్ట్రంలో ఇప్పటికే రోజు రోజుకి పెరుగుతున్న భూమి ధరలను దృష్టిలో పెట్టుకొని సామాన్య ప్రజలకు కూడా సొంత ఇల్లు కట్టుకోవాలనే ఉద్దేశంతో ఫార్చ్యూన్ రాయల్ సిటీ వెంచర్ వేయడం జరిగిందని తెలిపారు, ఈ యొక్క వెంచరు ఎక్కడ వేసినా కూడా శరవేగంగా అభివృద్ధితో పాటు కన్స్ట్రక్షన్లు కూడా జరుగుతున్నాయని తెలిపారు, రాబోయే రోజుల్లో మరిన్ని వెంచర్లు వేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
చాలా సంతోషం సాంబశివరావు గారు మా ఆహ్వానం మన్నించినందుకు. తర్వాత వస్తున్నారండి. వీరిద్దరు కూడా మనకి పామర్రు యొక్క ఈ పొలాన్ని మనకి అందజేసే విషయంలో వారిని పుష్పగుచ్చంతో అలంకరించారు. శాలువాతో ఆతిథ్యాన్ని పుష్పగుచ్చం కూడా ఇచ్చారు. సహాధ్యాయులు మనతో పనిచేసేటువంటి మన సాయి గారికి మరొకసారి కరతాళధ్వనులతో ఇంకా welcome చెప్తున్నారు అశోక్ గారు. అలాగే శాలువాతో సత్కరిస్తున్నారు శ్రీనివాస్ గారు. మరొకసారి సార్ అందాం మార్కెటింగ్ మిత్రులు సార్, మనందరూ కూడా మనం మనం సాయం చేసుకోవాలి. డబ్బులు కొడితే మీకు కూడా ఇబ్బంది చాటుతున్నారు అశోక్ గారు. శాలువాని కప్పి మన మంచి గౌరవం అందిస్తున్నారు అఖిలేష్ శ్రీనివాస్ గారు. అందరికి కూడా కానీ మ్యాక్సిమం ఏర్పాటు చేశారు, వారి సహకారం మనం అందిస్తున్నారు కాబట్టి పుష్పమాలతో చక్కగా సంపాదించుకుందాం. కోటేశ్వరంలో ఒక రోజు వచ్చినటువంటి నాగబాబు గారికి స్వాగతం. సగౌరవంగా మన యొక్క ఆనవాయితీని మనం ప్రకటించుకున్నాము. అలాగే శాలువా కప్పి ప్రతీకగా చేసిన ప్రయాణ మనం చేసిన ప్రయాణానికి గుర్తుగా రైలు గుచ్చంతో శ్రీనివాస్ గారు ఆయన్ని ఆహ్వానించారు సాధారణంగా. అలాగే సత్కరించారు, శాలువాతో స్వాగతించారు ఎండి గారు, శాలువాతో సత్కరించారు శ్రీనివాస్ గారు. Thank you very much sir. గమనించండి, అమర్ గారికి స్వాగతం. సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మాకు ఆయన్ని పుష్పగుచ్చంతో శాలువాతో సత్కరిస్తున్నాం.
Thank you very much.
యేసుబాబు గారు ఉన్న వెంచరు సిఆర్డీఏ వెంచరు దాదాపుగా 60 నుంచి 70% వరకు అందులో బుకింగ్స్ పూర్తయిపోయాయండి. ఇంకా మిగిలినటువంటి ప్లాట్లు కూడా మనకి ఈ మంత్ మనకి ఏప్రిల్ లోపంతా అయిపోయాయి. కాబట్టి ఈ అవకాశాన్ని మనందరూ కూడా ఉపయోగించుకుందామండి. ఇప్పటి వరకు మనం కొనుక్కునేటువంటి ప్లాట్లు ఏవైతే ఉన్నాయో అవి రెసిడెన్షియల్ కావచ్చు, కమర్షియల్ కావచ్చు. కానీ ఈ ప్రాంతంలో మనం కనుక గమనించినట్టయితే ఇది పూర్తిగా కమర్షియల్గా మనకి డెవలప్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మిత్రులారా, ఈ సిఆర్డీఏ డెవలప్మెంట్స్ అన్ని కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపు అవగాహన ఉంటుంది. మరొకసారి చెప్తున్నాను మీకు, entrance arch, gate, drainage, current line, water line, ప్రతి ప్లాట్ కూడా వాటర్ ట్యాప్, వాటర్ ట్యాంక్, స్పేషియస్గా మనకి సిఆర్డిఏ వాళ్ళ యొక్క పరిమితులకు లోబడి చిల్డ్రన్ పార్కు, వాకింగ్ ట్రాక్ అనేక నుండి మనకి ఈ సందర్భంలో మనకి పరిధిలో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ అన్ని కూడా మనం ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఈ వెంచర్ మనం చేసుకునేటప్పుడు ఈ వెంచర్ యొక్క చుట్టుపక్కల డెవలప్మెంట్స్ మనం కూడా చూసుకుందామంటే ఒకసారి ప్రగతి ఇన్స్టిట్యూట్ అనేది మనకి మీకు ఈ లెఫ్ట్ సైడ్ కనబడుతుంది చూడండి, 2 కిలోమీటర్లు, చాలా పెద్ద ఫేమస్ ఇన్స్టిట్యూట్ ఇది. తర్వాత పామర్రు బస్ స్టాండ్ అనేది ఎగ్జాక్ట్ మనకి బ్యాక్ సైడ్ కిలోమీటర్ వస్తుంది. మన ఎన్టీఆర్ బొమ్మ దగ్గర నుంచి కిలోమీటర్ వెళ్తే మనకి బస్ స్టాండే. అలాగే Machilipatnam to Vijayawada 6 lane అనేది మనకి ఇక్కడ వర్చువల్గా ప్యారల్గా కానీ విజయవాడ నుంచి మన విజయవాడ మెట్రో కూడా మనకి దాదాపుగా మనకి మచిలీపట్నం వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు పెనమలూరు వరకు వచ్చింది. కాబట్టి అన్ని వసతులకి వ్యాపార పరంగా ఇటు మచిలీపట్నానికి కానీ విజయవాడ కానీ సెంట్రలైజ్గా ఉంది కాబట్టి ఇది పూర్తిగా కమర్షియల్ అయిపోయే అవకాశం ఉంది. తర్వాత బెల్ కంపెనీ మనకి 10 నిమిషాల టైంలో ఉందండి. బెల్ కంపెనీ మనకి బాగా దగ్గర, అందులో దాదాపుగా 5,000 నుంచి 8,000 మందికి ఎంప్లాయీస్ ఉన్నారు.
నాకు ఆ అనుభవాన్ని పరిచయం చేసి రియల్ ఎస్టేట్లో ఎంత సంపాదించుకోవచ్చు అని చెప్పి నాకు మార్గదర్శకం చేసిన వ్యక్తి అశోక్ గారు. అంతేకాకుండా కంపెనీలో నాకు ఎంతవరకు ఎలా అంటే రియల్ ఎస్టేట్లో హద్దులు లేకుండా సంపాదించుకోవచ్చు అని ఒక నిజాన్ని ఆయన నాకు తెలియపరిచి నన్ను ముందుకు నడిపించారు. సో అంతేకాకుండా కొన్ని వెంచర్లో నేను వ్యాపారం బాగానే చేశాను. లాస్ట్ ఇయర్ బట్టి కొద్దిగా పర్సనల్ ప్రాబ్లం వల్ల నేను ఆయనకి కొద్దిగా దూరంగా హైదరాబాద్లో ఉండడం వల్ల వ్యాపారం కొద్దిగా తక్కువగా చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకు నేను ఒక 1 ఇయర్ బట్టి నేను చేయలేకపోయినా కానీ ఇక్కడి నుంచి నేను వ్యాపారం బాగా చేస్తానని అందరికంటే ఇప్పుడు పిలిచిన అందరికంటే ఒక 100 గజాలు ఎక్కువే చేస్తానని చెప్పి నేను మాటిస్తున్నాను.
ఉన్న ప్రాజెక్టులే సెలెక్ట్ చేస్తారండి. అది ఆ విషయంలో మీరు మనం ఇప్పుడు ఇది 11th project. ఇప్పుడు కమింగ్ అప్ ప్రాజెక్ట్ కూడా హైవే పక్కన నెక్స్ట్ సెకండ్ మెయిన్కి 100 మీటర్స్ డిస్టెన్స్లోనే మన ఒక ప్రాజెక్ట్, కొత్త ప్రాజెక్ట్ వస్తుంది. దీని తర్వాత నెక్స్ట్ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు రాయల్ సిటీ సెలక్షన్లో మీకు ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది కస్టమర్స్ అందరికి కూడా, మార్కెటింగ్ మిత్రులందరికీ కూడా. రోడ్డుకి నియర్గా ఉన్నది, ఎంత నియర్గా ఉంది, ప్లస్ చుట్టూ కన్స్ట్రక్షన్ ఏ విధంగా ఉంది. మామూలుగా రియల్ ఎస్టేట్ చేయడం అంటే చేతులు దులుపుకుని వెళ్ళిపోవడమే. జస్ట్ ఒక ఎండీలైనా, సిఎండీలైనా, మార్కెటింగ్ వాళ్ళైనా మనం చేసేది ఏంటంటే ప్లాట్ అమ్మడం, సేల్ చేయడం, వెళ్ళిపోతూనే ఉండడం. అలాంటిది ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కళ్ళు కూడా సెలెక్ట్ చేసుకుంటున్నారు. అండ్ the right choice అనేది నిర్ణయం తీసుకున్న తర్వాతే అమౌంట్ కడుతున్నారు. యాజ్ పర్ సిఆర్డిఏ నామ్స్ చూసుకుంటున్నారు. ప్రతిదీ కూడా లొకేషన్ ఇమీడియట్గా చూసుకుంటున్నారు. దాన్ని ఇమీడియట్ రిజిస్ట్రేషన్కి వెళ్తున్నారు, బ్యాంక్ లోన్కి వెళ్తే బ్యాంక్ లోన్కి వెళ్తున్నారు. అలాంటి ప్రాజెక్టులే మన అశోక్ ప్రాజెక్ట్స్ అనేది సెలెక్ట్ చేస్తున్నామండి. నెక్స్ట్ కమింగ్ అప్లో కూడా ఇప్పుడు ఇంకో 2-3 ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ చలివేంద్రపాలెం ప్రాజెక్టుకి గురించి కూడా కొంచెం విషయం చెప్పాలి. మన ఓఆర్ఆర్ చలివేంద్రపాలెం మీదుగానే వెళ్తుంది. అది కూడా హైవేకి మనది జస్ట్ ఒక 900 మీటర్స్ 1 km లోనే ఉంటుంది. హైవే వ్యూలోనే మనది ఫ్లాగ్స్ కనబడుతూ ఉంటాయి, అందరికీ మన మిత్రులు తెలిసే ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్ కానీ ఇలాంటి వెంచర్స్ కానీ సెలెక్ట్ చేయడం అనేది ఒక 15 ఎకర్స్ కంపెనీ ఒక్కటే రిజిస్ట్రేషన్ చేసుకుని కస్టమర్ చేయడం అనేది మేబీ నాకు తెలిసి ఇప్పుడున్న వేలో మందే మంచి లీడింగ్ లో ఉన్నాం అనుకుంటున్నాం మేము.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా ఇవాళ రియల్ ఎస్టేట్ చాలా మంది రియల్ ఎస్టేట్ వెంచర్లు వేస్తారు, మార్కెటింగ్ జరుగుతుంది. కానీ అశోకాకి ఒక బ్రాండ్ నేమ్ ఉంది. ఎక్కడ నేను చూసిన ప్రాజెక్ట్స్ కూడా ఈ ల్యాండ్ ఇక్కడికి రావడానికి ముందు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి మహేష్ గారిని అడిగినప్పుడు నాకు చూపించినప్పుడు అన్ని ప్రైమ్ ల్యాండ్స్ ఎక్కడ చూసినా కానీ ఇమ్మీడియట్ గా కస్టమర్ కి ఉపయోగపడే విధంగా వెంటనే ఇంటిని నిర్మాణాన్ని వెంటనే చేసుకునే విధంగా ఉన్నటువంటి లేఅవుట్స్ బహుశా ఇలా మరి చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. రియల్ ఎస్టేట్ చరిత్రలో చాలా మంది చాలా ఊరికి దూరంగా మరి అనుమతులు లేకుండా రకరకాలైనటువంటి పద్ధతులు జరిగే పరిస్థితుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని అనుమతులతో టిఎల్పి నంబర్లు తీసుకొచ్చి మరి తక్షణమే డెవలప్మెంట్ ప్రాసెస్ కూడా బిగిన్ చేసి గత వెంచర్లు కనుక అశోక వారి ప్రాజెక్టులు గమనించినట్లయితే ఆ రోజు అమ్మినటువంటి రేట్లకి ఇప్పటికీ 10 రెట్లు పెరిగినటువంటి పరిస్థితి ఇవాళ మనం గమనిస్తున్నాం. కాబట్టి ఈ రోజు మీరు ఎవరైతే ఇక్కడ కొనుగోలు చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారో, అదేవిధంగా మార్కెటింగ్ చేస్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మంచి పేరు తేవటమే కాకుండా రాబోయే రోజుల్లో మన కస్టమర్స్ కి మంచి మేలు చేసిన విధంగా మరి మీరందరూ కూడా ఉపయోగపడతారు. ఈ రోజు మమ్మల్ని మా తరపున ఇన్వైట్ చేసి ఇక్కడికి విచ్చేసినటువంటి మా శరవణ గ్రూప్ తరపు నుంచి రావడం కూడా కొంతమంది మిత్రులు దగ్గర దగ్గర 30 40 మంది దాకా వచ్చారు. కాబట్టి ఈ ఓపెనింగ్ బిజినెస్ సందర్భంగా మా శరవణ తరపున 30 ప్లాట్లు మరి అశోక బిల్డర్స్ వారికి బుక్ చేయడం జరుగుతుందని చెప్పేసి అందరికీ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాను. Thank you very much.
Like, subscribe and press the bell icon for new updates.